రండోయ్ రండి మన సంఘానికి, దండలేతము దండిగా జననికి. రండోయ్ రండి మన సంఘానికి, దండలేతము దండిగా జననికి. మూడు లోకాల ముచ్చటైన తల్లి, వేడుకోనోళ్ళ నోచేటి తల్లి, కూడుగుడ్డ బతుకు తెరువునిచ్చే తల్లి, శుభములీయంగా వచ్చినాది మళ్ళీ. రండోయ్ రండి మన సంఘానికి, దండలేతము దండిగా జననికి. దేశ దేశాల దీపాలారిపోయిన, దేవతల రాక్షసుల యుద్ధాలు దొర్లిన, మినుకు మినుకంటూ మన జాతి వెలిగిందిరా, జగతిలో తన ఖ్యాతి చాటుకొన్నాదిరా. రండోయి రండి మన సంఘానికి, దండలేతము దండిగా జననికి. భారత్ మాతాకి.